Hi guys, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీకి సంబంధించి మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు స్టిల్ now ఇప్పటి వరకు ఏహెచ్ఏ మీద వీడియోస్ అనేటటువంటివి చేస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ అండి. అదంతా కేవలం మీ యొక్క సహకారంతో మాత్రమే, కేవలం అభ్యర్థులకు ఇన్ఫర్మేషన్ని 100% జెన్యూన్గా అందించడం కోసం మాత్రమే చేస్తున్నాము. కాబట్టి అభ్యర్థులు ఆదరిస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. రైట్, మరీ ముఖ్యంగా వచ్చేసి ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం వచ్చేసి చాలామంది ఏమనుకుంటున్నారంటే నోటిఫికేషన్ క్లోజ్ అయిపోయింది, ఇక లేదు. నిన్నేమో డిఎస్సికి సంబంధించి చూపించి ఒక వీడియో చేశారు, ఏహెచ్ఏ గురించి చెప్పండి సార్ ముందు అంటున్నారు. అయితే ముఖ్యంగా నేను చెప్పేటటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటేనండి, ఏహెచ్ఏకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ యాజ్ it ఈజ్గా అంటే డిఎస్సి అభ్యర్థులకు ఏ విధంగా జరుగుతుందో సేమ్ అదే విధంగా మేబీ జరిగేటటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పి ఒక అంచనా, ఒక ఊహ అయితే తెలియజేస్తున్నాము. అయితే ముఖ్యంగా వచ్చేసి గాయస్, మనకి యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించి మంగళవారం రోజు 27వ తేదీ మనకి కోర్టులో హియరింగ్ అయితే ఉంది కదా. 27వ తేదీకి సంబంధించినటువంటి అన్ని రకాల పూర్తిగా ఏర్పాట్లు అనేటటువంటి కూడా కంప్లీట్లీ రెడీ అయిపోయాయి. ఎవరైతే కోర్టులో కేసు వేశారో ఆ అభ్యర్థులు మరియు గవర్నమెంట్ తరపున ఉన్నటువంటి ఆ యొక్క పబ్లిక్ ప్రాసిక్యూటర్ లాయర్ గారు వీళ్ళంతా వచ్చేసి ఎవరెవరు ఏవేమి అక్కడ వాదనలు చేయాలి దానికి సంబంధించి టోటల్ ప్రిపేర్ అయిపోయినారు ఆల్రెడీ. అయితే ముఖ్యంగా అభ్యర్థులకు మేబీ ఫేవర్ రావచ్చు, రాకపోవచ్చు, 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా, కొన్ని కీ పాయింట్స్ అయితే అడగడం జరుగుతుంది. ఓకే గైస్, మేబీ న్యాయవాది గారు, సారీ న్యాయమూర్తి గారు మనకి ఏకీభవించినట్లయితే, సంతృప్తి చెందినట్లయితే మనం పెట్టేటటువంటి ఆ యొక్క కీ పాయింట్స్ తద్వారా మనకి ఫేవర్గా అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. లేదంటే కొన్ని కీ పాయింట్స్ మనకి రివర్స్లో మళ్ళీ మనల్ని అడిగి తద్వారా మళ్ళీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ద్వారా కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం ద్వారా కేసు అనేటటువంటిది మేబీ గవర్నమెంట్కి ఫేవర్గా వెళ్ళేటటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నట్లు మనకు అందినటువంటి సమాచారము. ఓకేనా గైస్, అన్ని రకాలుగా మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే 50-15 ఛాన్సెస్ అయితే మనం ప్రజెంట్ అయితే ఉన్నాము. ఓకేనా, దీనికి సంబంధించి పూర్తిగా తెరపడాలంటే ఖచ్చితంగా మనము 27వ తేదీ అంటే మంగళవారం రోజు వెయిట్ చేయాల్సిందే. రేపు టుమారో మనకి సండే కాబట్టి హాలిడే, మళ్ళీ నెక్స్ట్ సోమవారము, ఆ తర్వాత మంగళవారం రోజు మనకి మధ్యాహ్నం లేదా ఈవినింగ్ కల్లా టోటల్లీ క్లోజ్ అయిపోతుంది. ఓకే గాయస్, కాబట్టి మన యొక్క కేసు అనేది ఎన్నో నెంబర్లో ఉండి దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్స్ అనేటటువంటి మనము అతి త్వరలో మీకు అయితే అందిస్తాము. ఓకేనా గాయస్, thank you.